V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
15 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజల బతుకు పేనం మీదకి వెళ్ళి పొయ్యిలో పడ్డట్టు అయింది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడుతూ 1వ తారీఖు జీతాలు ఇచ్చుడే గొప్ప, ఆ జీతాలు ఇచ్చేటందుకు నేను ప్రతి నెల 1వ తారీఖు దగ్గరికి వెళ్ళి షేపోయి కింద 4,000 కోట్లు తెచ్చుకుంటున్నా అని చెప్తున్నాడు. ఇది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. మరి ఎన్నికల హామీల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 1,00,000 కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు గారి కుటుంబం దగ్గరికి వెళ్ళి హక్కిస్తామని revanth reddy చెప్తే నమ్మలే ప్రజలు. రాహుల్ గాంధీతో చెప్పించి తప్పుడు హామీలు ఇప్పించి 15 నెలల తర్వాత ఏమున్నదంటే ఏం లేదు, ఇక్కడ ఏం నేను చేయలేని పరిస్థితిలో ఉన్నాని శాసనసభ వేదికగా ముఖ్యమంత్రి చెప్తున్నాడంటే తెలంగాణ సమాజం ఒకసారి ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలగజేసింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఏ వాగ్దానాల్ని అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిండ్రో వాటిని అమలు చేస్తారా లేదా గద్దె దిగిపోతారా అనేది ఆలోచించుకొని తెలంగాణ సమాజానికి చెప్పాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.